Welcome to PM7 వార్తలు. బీజేపీలోకి మెగాస్టార్ చిరంజీవి ఎంట్రీ ఇస్తారా? ఈ అంశంపై తాజాగా బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు, కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి చేసిన వ్యాఖ్యలు ఇప్పుడు తీవ్ర చర్చనీయాంశంగా మారాయి. ఎవరైనా బీజేపీలోకి రావాలి అంటే తాను పిలిచేందుకు సిద్ధంగా ఉన్నానని, చిరంజీవిని పిలిస్తే ఆయన నన్ను కాదనరు అంటూ ఆయన చేసిన వ్యాఖ్యలు రాజకీయ వర్గాల్లో హాట్ టాపిక్ గా మారాయి. ఆదివారం ఆయన మీడియాతో మాట్లాడుతూ ఈ విషయాన్ని స్పష్టంగా తెలిపారు. విజయశాంతి, కోట శ్రీనివాసరావు, కృష్ణంరాజు, నరేష్ బీజేపీలో పనిచేశారని గుర్తు చేస్తూ రాజకీయాల్లో సినీ స్టార్ల ప్రాధాన్యతను కిషన్ రెడ్డి వివరించారు. ఇక కాంగ్రెస్ పై ఫైర్ అయిన కిషన్ రెడ్డి బీజేపీ కాంగ్రెస్ ఒక్కటే అంటున్నవాడు పనికి రానేవాడు, కుటుంబ పాలన, అవినీతి రాజకీయాలకు బీజేపీ కత్తిరించే సమాధానం అంటూ గట్టిగా స్పందించారు. బీఆర్ఎస్ పై కూడా సెటైర్లు వేసిన కిషన్ రెడ్డి బీజేపీ అధ్యక్ష పదవికి పోటీ చేయాలంటే 2 సార్లు క్రియాశీల సభ్యుడు అయి ఉండాలన్నారు. కానీ బీఆర్ఎస్ లో మాత్రం డైనింగ్ టేబుల్ నే నిర్ణయం తీసుకుంటుంది అని అన్నారు. ఈటల రాజేందర్ పై అనుమానాలు ఉన్న వారికి క్లారిటీ ఇస్తూ ఆయన 2 సార్లు ప్రజాప్రతినిధిగా గెలిచారు కాబట్టి అధ్యక్ష పదవికి అర్హులు అని స్పష్టం చేశారు. రాష్ట్ర అభివృద్ధిపై బీజేపీ కృషిని గుర్తు చేస్తూ జహీరాబాద్ లో industrial park, textile hub, railway coach factory, పసుపు బోర్డు అన్ని బీజేపీ వల్లే సాధ్యమయ్యాయి. ఇవన్నీ కాంగ్రెస్ అధికారంలోకి రాకముందే కేంద్రం ప్రకటించిందని తేల్చేశారు. అయినా తమ వల్ల వచ్చిందని చెప్పేవారిని ఈడ్చి కొట్టాలనిపిస్తుంది అంటూ తీవ్రంగా విరుచుకుపడ్డారు. ఇక బీజేపీ ఒంటరిగానే స్థానిక సంస్థల ఎన్నికల్లో పోటీ చేస్తుందన్నారు కిషన్ రెడ్డి. చిరంజీవి ఎంట్రీపై నిజంగానే ఏదైనా జరగబోతుందా? వేచి చూడాలి.